ప్రతి వారి జీవితంలోనూ ఎన్నో అనుభవాలు, మరెన్నో అనుభూతులు, మరి ఇంకెన్నో మధుర స్మృతులు. తను చేసే వృత్తిని బట్టి ఎంతోమంది పరిచయం అవుతారు. ఆ ఎంతోమందికి వారి జ్ఞాపకాలు మనకి, మన జ్ఞాపకాలు వారికి పెనవేసుకుని పోతూ ఉంటాయి. అలా మన జ్ఞాపకాలు ఎవరికైనా గుర్తుండి మనతో పంచుకుంటే ఆ ఆనందమే వర్ణనాతీతం. నిజంగా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అలాంటి జ్ఞాపకం మా స్నేహితురాలు, నేను జాబ్ చేస్తూ ఉండగా నాకు పరిచయమైన వ్యక్తి నాతో పంచుకుంటుంటే నిజంగా ఆ ఆనందం వర్ణనాతీతం. అది చూద్దాం ఈరోజు. నమస్తే.
నమస్తే అండి.
చాలా చాలా రోజుల తర్వాత, దాదాపు 2 ఇయర్స్ అయిపోయినట్టుంది మిమ్మల్ని చూసి. మీరు
2 ఇయర్స్ ఏంటండి, 4 సంవత్సరాలు అయింది మిమ్మల్ని కలిసి నేను.
అబ్బా,
హ్మ్.
4 సంవత్సరాలు అయిందా?
ఆ!
మీరు నాకు ఫస్ట్ పరిచయం ఇంకా నాకు గుర్తుంది మేడం. నేను ఎన్ఆర్ఐకి ప్రైమరీ సెక్షన్లో తెలుగుకి డెమో ఇద్దామని వచ్చాను. మీరు నా డెమో తీసుకుందామని పైన వెయిట్ చేస్తున్నారు.
హ్మ్.
అలా మీరు పరిచయం అయ్యారు నాకు. ఆ పరిచయం స్నేహంగా మారి ఈరోజు ఇంత అన్యోన్యంగా ఉంటున్నామంటే నిజంగా ఆ స్నేహంలో ఉండే మాధుర్యమే. మీకు ఎలా అనిపిస్తుంది?
చెప్పాలంటే మాటలే రావటం లేదు. ఎప్పుడు బందరు మిఠాయి చూసినా, బందర్ హల్వా చూసినా వరలక్ష్మి గారే కనిపిస్తారు.
Thank you.
ఎందుకంటే అప్పుడు మీకు గుర్తుందో లేదో, మనకి మీటింగ్స్ జరిగాయి కాన్ఫరెన్స్ కాల్స్లో. నిన్న కూడా చెప్పాను అది. ఎప్పుడు కాన్ఫరెన్స్ కాల్లో అయినా కాలక్షేపానికి ఏదో ఒకటి తీసుకొస్తా ఉండేవాళ్ళు. ఎక్కువగా స్వీట్ ఉండేది.
అవును మేడం.
మనం కలిసి భోజనం చేసేటప్పుడు కూడా స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు. నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం అంటూ చెప్తూ ఉండేవాళ్ళు. అందుకని ఇప్పుడు హల్వా ఒకసారి ప్రత్యేకంగా తీసుకొచ్చి పెడుతూ ఉండేవాళ్ళు. అందుకని బందర్ హల్వా తీసుకొస్తే బందర్ వరలక్ష్మి గారే గుర్తొస్తారు.
Thank you madam, thank you. నిజంగా అప్పటి నుంచి ఇప్పటికీ మనం ట్రావెల్ చేస్తూనే ఉన్నాం, ఫోన్లో అప్పుడప్పుడు మాట్లాడుకుంటూనే ఉన్నాం.
అవును.
కానీ ఈరోజు మా ఇంటికి వచ్చారు.
అవును.
నిజంగా ఇది ఒక మెమరబుల్ డే.
అది కూడా నేను చెప్పొచ్చేది ఏంటంటే, జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి. కానీ వాటన్నిటిని తట్టుకొని మనకిష్టమైన రంగం వైపు వెళ్ళటం అనేది అందరికీ సాధ్యమయ్యే పని కాదు. మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకైతే ఎంతో గర్వంగా అనిపిస్తుంది, అలాగే అసూయగా కూడా ఉంది.
Thank you madam, thank you very much.
అదే మేము చేయలేనిది మీరు చేస్తున్నారని.
అన్ని భావాలు ఉంటాయి మేడం, అన్ని భావాలు ఉంటాయి, ఉండాలి కూడాను.
ఆ, అవును.
చాలా చాలా thank you, ధన్యవాదములు.
అవును.
ఏంటో రాసినట్టున్నారు ఇందాక నుంచి, ఏం రాస్తారు ఒకసారి?
మీకోసమే రాశాను. అంటే మిమ్మల్ని చూసి నేను చాలా పులకించిపోయి
Thank you madam, thank you.
నాలో కొన్ని భావాలు అంటే మీకు చెప్పాలనిపించింది, అందుకనే చెప్తాను.
ఒకసారి చదవరా?
చదవమంటారా? చూడండి.
చినుకు చినుకు కలిసి చిన్న సంద్రమైనట్లు అడుగు అడుగు కలిస్తే ఉన్నత శిఖరాలే అందుతాయి. ఆశలు అందరికీ ఉంటాయి, ఆశయాలు ఉంటాయి, ప్రతి వారికి ఆలోచనలు ఉంటాయి. కానీ ఆచరణలో పెట్టేది కొందరే, శిఖరాలు చేరేది ఇంకొందరే. ఆ కొందరిలో, ఆ ఇంకొందరిలో ఒకరు మీరే అని నా భావన. మీరు ఒకరే అని నా భావన. మీ ప్రతి అడుగు, మీ ప్రతి పలుకు మిమ్మల్ని ఆశయం వైపు నడిపించాలని, ఆనందంతో మీ మనసు నిండిపోవాలని, ఆ భగవద్ అనుగ్రహం మీపై మరింత ప్రసరించాలని మనసారా కోరుకుంటూ మీ శ్యామల.
ఓకే. చాలా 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 ధన్యవాదాలు మేడం. నిజంగా ఎంత నన్ను స్టడీ చేయకపోతే అలా రాస్తారు. ప్రతి పలుకులోనూ చూశారు.
అంతే కదా! మీ పలికే మీ ప్రాణం. అవునా? మీ పలికే మిమ్మల్ని ముందుకు నడిపిస్తోంది.
Thank you madam. అంతా నాదేం లేదు. ఆ భగవంతుడిచ్చిన విద్యతో నేను ముందుకు వెళ్తున్నాను.
అంతే.
ఆయన అనుగ్రహంతోనే నిజంగా ముందుకు వెళ్తున్నాను.
భగవంతుడు ఏది ఇచ్చినా అది మన మంచి కోసమే అని ముందుకు నడుస్తూ ఉండాలి. అప్పుడే మనం ముందుకు వెళ్తూ.
thank you మా.